సరేదా.
మెడక రే నా కొడక తిప్పి దెంగ తాటనే, నా కొడక తిప్పి దెంగ తాటనే. ఇది అడిగినావు పెడతాను, పూకు మూసుకో, నీ మూతి దగ్గరికి రాని ఇట్ట బాగోద్దు. అంత లేదు నీ షో. నువ్వు ఒరే ఇవ్వరా ఈడ ఈడి పోయేది మేమే. అయ్యయ్య ఛ అరా నిన్ను కొట్టినా పట్టే, నిన్ను తిట్టినా పట్టే కుక్కో.
అయ్యో పాపం, అయ్యో అయ్యో పాపం.
కూసావా కూసారా కొజ్జానాయాల.
మచ్చా.
ముద్దు కాదు, తట్టేస్తాను నేను అన్నట్టాను.
నన్నా? సరే మచ్చా, చేద్దామా ఇంకా? కూర్చో. మంచి రోలింగ్ అయిపోయింది మచ్చా.
రోలింగ్ వెయిట్ చేయి, వెయిట్ చేయి. Rolling
Action. Okay okay.
నేను అన్నట్టు నువ్వు
Rolling action.
రెండు రెండు కళ్ళు కొడతాను
కొట్టు కొట్టు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఇటు నేను అంటాను సరే, నువ్వు అన్నట్టు నేను అన్నా, నేను అన్నట్టు నువ్వు అంటావా?
నేను.
చెవులు ఊపు. భలే ఊపుతున్నానా?
చూడు, ఇది ఇది ఎగరకూడదు, ఇది ఒక్కటే ఎగరాల.
సరే చేయి మచ్చా, నువ్వు చేయి.
ముక్కు దళం కొడితే నువ్వేంద్రనీయ చూడు అంతే.
ఏ అట్ట చేయలే నేను.
అమ్మడా అడరా నాయ్య చూడు చెప్పలేదు.
నీది లేస్తుంది కన్రెప్పలు.
ఎందుకు గ్లాస్, ఎందుకు గ్లాస్ ఆడ పెట్టుకోండి అప్పుడు
ఇట్లా ఇట్లా ఇట్లాను.
ఏమే
బాగున్నావు మచ్చా.
ఏ నాకు యాక్సిడెంట్ అయిపోయి మరి అయిపోయినారమ్మా.
ఇట్లాను మచ్చా మచ్చా.
బా ఎట్టున్న లైఫ్ ఎట్టయిపోయిందిరా రేపు మధ్య. బా ఎట్టున్న లైఫ్ ఎట్టయిపోయిందిరా రేపు మధ్య.
ఏ మచ్చా సరిగ్గా కూర్చో, కెమెరా ముందు ఎట్లా కూర్చోవాలో కూడా తెలియదా నీకు?
ఎవరికే? నాకు. నువ్వు ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుందిరా?
4 సంవత్సరాలు.
నీకు 4 సంవత్సరాలు. 4 15 ఏళ్ళ నుంచి నేను ఈ ఫీల్డ్లోకి వచ్చింది.
ఏ ఊకో మచ్చా.
అరే ఎవడురా ఇదా? నీ భద్రం పిల్ల నా కొడక, నా కడ చాలా భద్రం. కన్నుకుట్టు బయట దెబ్బకు చచ్చిపోతూ ఒక్క దెబ్బ ముక్కుదలం పట్టుకొట్టి అమ్మాలా అక్కాలా వచ్చేసా రక్తం కమ్
మచ్చా నేను తీసుకొచ్చి షూటింగ్ చేద్దామని పిలుచుకొస్తే నువ్వు నన్ను గుద్దుతావా మచ్చా?
మరి కూర్చొని తెలియదు నువ్వు నా కొడక అంటావు రే. ఎంత ధైర్యం నీకా?
సరే మచ్చా, అయితే ఒక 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 విషయంకి పిలిచిన మచ్చా నీకు.
చెప్పు మామ.
మా ఫ్రెండ్ ఉన్నాడు మచ్చా, బంజారా ప్రశాంత్ తెలుసా? అబ్బాయా అమ్మాయా?
బాయ్.
అబ్బాయేనా తెలుసా? అని కాల్ చేసి పెళ్లి చేసుకోవాలి, నువ్వు పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి మాట్లాడాలి
అంటే
మచ్చా.
కొడితే పూకు నా కొడక కాల్ చేయవాయి దానికి.
తర్వాత బీడి తాగు, తర్వాత తాగు మచ్చా. ఫస్ట్ కాల్ చేద్దాము. బీడీ ఉంటే ఎట్లా మచ్చా?
ఏం కాదు కానీ
ఫ్యాన్ ఉంటే బీడీ వెలగదు మచ్చా.
కరెక్ట్ మనిషి దొరికావయ్యా.
మచ్చా మచ్చా నా షోలో వచ్చి బీడీ తాగుతున్నావేం మచ్చా? నా మాట విను మచ్చా.
అబ్బా ఈ సుఖమే సుఖమమ్మా, ఇటు చచ్చిపోతే కూడా పోతుంది.
హలో,
ఏమ్మా పెళ్లి చేసుకుంటావా?
ఎవరు మాట్లాడేది?
అగ్గిపెట్టి Macha.
నువ్వా? బాగున్నావా?
యా ఊరుమా?
హైదరాబాద్ నాది, నీది?
నాది కూడా హైదరాబాదే కానీ నువ్వు కాదు కానీ పెళ్లి చేసుకుందారా
ఎవరిని?
నన్ను?
మరి నాకున్న మొగని ఏం చేయాలి? మరి నాకున్న మొగని ఏం చేయాలి?
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏమో నువ్వు ఆడబిడ్డకి 5-6 పెళ్ళైనా ఈవిడ పట్టించుకోడు కానీ మన ఇద్దరం పెళ్లి చేసుకుందారా?
నిన్ను చేసుకోను నేను.
ఏమి?
నువ్వు మందు తాగుతావు, నువ్వు మందు వదిలేసే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా.
మందు తాగనులే.
బీడి కూడా తాగొద్దు,
తాగను.
లుంగీలు కట్టుకోవద్దు.
కట్టుకోను.
మంచిగా జీన్స్ ప్యాంటు టక్ వేసుకొని షర్ట్ వేసుకొని హ్యాండ్సమ్గా రెడీ అయ్యి బుల్లెట్ బండి పైన వచ్చి నన్ను ఎక్కించుకొని తీసుకొని వెళ్ళాలి నువ్వు లాంగ్ డ్రైవ్కి.
చేయి పుక్కలంజా, చేయి పుక్కలంజా.
ఏయ్ కొడతా.
ఏ ముయ్యే నీ అక్క ముయ్య అడక తినేదానా, నువ్వేంది నీ బొక్కర ముండ, నువ్వే అంతే నువ్వు.
ఏయ్ నువ్వు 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 బ్రోకర్, నువ్వు పిచ్చోని.
చేయి పూకు ముయ్య ముయ్య నీ కొత్త గుడ్డి పెట్ట మూసుకోయా పూకులంజ.
ఏయ్ కొడతా, ఏడున్నావు నువ్వు చెప్పాడుకో, కొడతా నిన్ను, నీ పిచ్చి.
నువ్వేంది నీ అక్క జాట కొత్తందేంగా ఎంత నువ్వు నీ బతుకంత నువ్వేంది నువ్వేంది నీ అక్క ఆడక గుడ్డు పెట్ట.
ఏయ్ ఎగిరి తంత నీ నువ్వు పెట్టు గుడ్డు. మళ్ళీ నన్ను ఎందుకు చేసినావు? నిన్ను కొడతా నేను ఇప్పుడు ఆడికొచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నీ పైన.
బోధన్నావా?
హలో.
బోధన్నావా?
హలో, నువ్వు నన్ను తిట్టినావు, నేను నీతో మాట్లాడను పో, నేను అలిగినా. అవును, బాలుకి నీకు పెళ్ళయిందంట కదా, అయిపోయిందా అన్ని?
అన్నీ అయిపోయినాయి కానీ, అన్నీ అయిపోయినాయి కానీ మా ఇద్దరం చేసుకుందారు మ్యా కచ్చా.
ఇప్పుడు నా బాలుని వదిలేస్తావా మరి? బాలుని వదిలేస్తే నన్ను చేసుకో, వాడికి విడాకులు ఇచ్చేసేయి. నన్ను ఎట్లా పెళ్లి చేసుకుంటావు నువ్వు? ఏడ చేసుకుంటావు మరి?
ఏడ చేసుకుందామా?
నీ సిగ్గు లేకుండా నన్ను పెళ్లి చేసుకుంటావంట, సిగ్గున్నదా నీకు ఇంతనన్నా?
ఏయ్ తిరుమలలో చేసుకుందాం చా.
ఛీ, నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు?
ఏయ్ దా పగిలి పక్కన దీనికేమో అనుకుంటా ఉండదు నీ పక్కన నా గుడ్డి ఏయ్ పోయప్పు పోయప్పు కుదా పోయి నీ అక్క పోయా.
నువ్వు, నీ అందము, నీ ముఖము, ఎప్పుడన్నా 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 అద్దం చూసి అద్దంలో.
కట్ చేయరా దీన్ని, దీన్ని కట్ చేయి. అచ్చా అక్క జటలు చెయ్యి అదేంద్రదే
ఏమైంది మచ్చా ఫోన్ మాట్లాడమంటే
నా అక్క
ఎందుకంత కోపం మచ్చా?
అదేంద్ర అది ప్లాట్ఫామ్ ఉంది, అది నన్ను ఒరే ఎంత దెన్నురా, అది ఎదురుగా ఉండి దానికి సంపు దెంగునట్టు
ఇప్పుడు నేనే అనుకో ఏం చేస్తావు జై?
గొంతుగా పట్టుక అబ్బారే ఇది ఉండదురా తమ్ముడు, ఇది ఉండదురా తమ్ముడు,
లేచిపోద్దా?
వెరికేస్తాను వెరికేస్తాను.
కాదు, ఫోన్ మాట్లాడమంటే ఏమైంది? నచ్చలే నీకు ప్రశాంత్? ఎందుకు?
అంతే నచ్చలేదు, నువ్వు నచ్చిన
నేను నచ్చినా? పెట్టు మచ్చా.
నువ్వు అట్ట పోతా ఉంటే మడ్లోకి వచ్చిన ఎట్ట వస్తా ఉంటే ఎట్ట పెట్టేదే నువ్వు చెప్పు.
సరేదా
మెడక రే నా కొడక తిప్పి దెంగ తాటనే, నా కొడక తిప్పి దెంగ తాటనే.
తిక్క తీరిందా?
ముద్దు అడిగినావు పెడతాను, పూకు మూసుకో, నీ మూతి దగ్గరికి రాని ఇంత బాగోద్దు.
దా, సారీ సారీ మచ్చా, సారీ దా.
మైండ్ ఖరాబ్ అవుతా ఉంది, పడిపోతుంది అట్నే. నాలుగేళ్ళు అట్నే పడతాయి, నీ ఇష్టం.
సరేదా.
నీ ముద్దుకు నా మడ్డైనా పర
ఎందుకు మచ్చా అట్లే తిడతావు?
పర. ఏ పెట్టేదిలే మూడులే
నేను పెడతాను దా.
పెట్టు.
పెట్టలే మచ్చా, దూరం ఉండిపోయింది. దా నువ్వు పెట్టు. లాస్ట్ ఇది, లాస్ట్ లాస్ట్.
అట్ట బాగోద్దురా, ఈ సీ రాని.
సరే.
ఏమైంది మచ్చా? పెట్టు మచ్చా, పెట్టి పెట్టే పెట్టి.
నోటి నిండా కూడా దెంగులు ఊసేస్తా.
చేస్తావా?
నీ ఇష్టం.
ఆగు మచ్చా.
నీ ముద్దుకు నాకు జాటా పెట్టినా కానీ పోరప్ప. ముద్దు వద్దు నాకు గరిపెట్టా వద్దు.
మచ్చా I like you Macha.
Thank you.
నువ్వు కూడా చేయాల.
తిక్క తీరిందా?
ఉమ్ముతా మచ్చా, ముద్దు పెట్టండి.
అదే ముద్దు మడ్డ ఇంకేది పెట్టేదిలే.
మచ్చా నీకు మంచి అమ్మాయిని చూస్తాం మచ్చా, పెళ్లి చేసుకుంటావా?
ఏ ఊర్లో?
హైదరాబాద్లో.
హైదరాబాద్లో ఉండే అమ్మాయి వేస్ట్.
ఎందుకు మచ్చా? యాక్చువల్లీ ఒక అమ్మాయిని
పో పో, పో. అదన్నా చూడు, ఉప్మా అనాల్సిందే. ఉప్మా
ఉక్ము
ఉప్మా అంటే బాగా ఉప్మా.
అంటారా?
అయితే అమ్మల్ని నువ్వు దెంగ అరా.
ఒక అమ్మాయి ఉంది కానీ దానికి ఇద్దరు లవర్లు ఉన్నారు, నీతో ముగ్గురు, నువ్వు పెళ్లి చేసుకో
నాకు అవసరం అట్లా దాన్ని నేను చేసుకోను. దాన్ని కావాల్సిన నువ్వు పెట్టుకో, నువ్వు చేయి సంసారం, నేను కావాలంటే 1,00,000 రూపాయలు ఇస్తా.
మచ్చా. నీకు ఒకటి అడుగుతా, నిజం చెప్పాలి.
నిజమే అప్పట్లో అని చెప్తా ఉన్నా, చెప్పు.
అప్పటి నుంచి నిజమే చెప్తున్నావా? మీ ఊర్లో పెద్ద తాగుబోతు నువ్వేంట కదా నువ్వు.
ఎవరో ఏ నా కొడుకు ఎవరు నీకు చెప్పిన నా కొడుకు నేను తాగుబోతున్నాను ఎవరు చెప్పినారు నీకు నా కొడక?
అంటే నువ్వు తాగుతుంటావని మీ ఊర్లో చెప్పారు
ఓడు చెప్తే వాడు అమ్మని వేసుకుని పాలేరా నీయ లేవా కోతి నా కొడక, కోతి నా కొడక, గాడిద కొడక, నీ కూడా చెప్పి నేను తాగుపోతాడు నీ అమ్మ ఇత్తును ఓడి రే రే పెరికేస్తా గుత్తి రెండు కాలు సందరం పెరికేస్తా రే పిల్ల నా కొడక కొడక అంత ధైర్యంగా తాగుపోతాడు అని అంటున్నారు. అడగదింగే నా కొడక రే, నా మీతి మీద మీ ఇంటికంత లేదురా నా ఎలా నువ్వు.
మచ్చా.
ఏ
ఈ నుంచి బయటికి పోవు నువ్వు, ఏమనుకుంటున్నావు?
రే తమ్ముడు
ఏంది
భద్రం, రెండేట్లు రెండేట్లకి నీ వల్ల మీ నాయన వాళ్ళ నాయన రావాలా?
నేను సగం ఏటికే చంపేస్తా. సగం ఏటే, ఒక్క చెయ్యి చాలు నీకు, ఒకటే చెయ్యి.
అదేరా మీ నాయన వాళ్ళ నాయన రావాలా? నా డ్రాయర్ అంత లేదు నీ షో. నువ్వు ఒరే ఇవుర్రా ఈడ ఈడి పోయేది మేమే. అయ్యయ్య ఛ అరా నిన్ను కొట్టినా ఒకటే, నిన్ను తిట్టినా ఒకటే. కూకో కూసావా కూసారా కొజ్జానా ఎలా ఏందిరా నువ్వు?
మచ్చా మాటలు మంచి మాట్లాడు మచ్చా,
లేకపోతే ఏయ్ నువ్వు తాకేసి మళ్ళీ నా ఎలా నువ్వు నువ్వు నీ రక్తమే కళ చూస్తా.
నాకు కోపం వస్తుంది మచ్చా.
కానీ చూస్తా.
నా రక్తం చూస్తావా? బయటికి పోయి చూసుకుందామా?
బస్
పదా చూసుకుందాం. దా.
చూసుకుందాం.
తీరింది మామ.
మళ్ళీ నన్ను కొట్టడానికి వచ్చినావు మామ.
మామ సారే మామ, నా ప్రైజ్ అనేస్తే మామ, సారే I love you మామ.
నీకు ఎందుకు కోపం వచ్చింది మామ?
ఏదో వచ్చేసింది మామ, సారే మామ, I love you, I love you too మామ.
I love you మామ. కెమెరా ఉంది, I love you చెప్పు అందరికి.
అందరికీ I love you. మేము మళ్ళా కలిసిపోయాం, తిట్టుకున్నాం, మళ్ళీ ఒకటైపోయాం. నమస్తే, బాయ్. గోపాల్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అదే గంట కొట్టండి.
సబ్స్క్రైబ్, గంట కొట్టండి.
బాయ్.